ఇదిగోండి గైస్, చూస్తున్నారు కదా మన ధర్మవరం చెరువు కట్ట.
మొదటి మరవ దగ్గర వెలసిన శ్రీచక్ర సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి కళ్యాణం అని జరిగిందండి. ఆ ఫుల్ వీడియో ఇందులో ఫుల్గా ఉంటుందండి. కళ్యాణం అంటే కళ్యాణంకు ముందు రోజు హోమం, నవగ్రహ పూజ, నవగ్రహ హోమం, వినాయకుని పూజ, వినాయకుని హోమం, ఇలా మొత్తం టోటల్ ఫుల్ వీడియో ఉంటుంది. అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడాలని మనవి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, గణపతి పూజ, నవగ్రహ పూజ అయిపోయింది. నెక్స్ట్ హోమం స్టార్ట్ అవుతుంది. ఇలాగే వీడియో కంటిన్యూ ఉంటుంది. కాకపోతే వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి. ఇంతేకాకుండా నా ఛానల్లో అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూడండి, లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి. నేను మీ Dssdharmavaram. ఓం నమః శివాయ.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతి విశ్వేదసాదనగ్గు స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతి విశ్వేదసాదనగ్గు స్వాహా.
తథాస్తు. చెప్పండి. కేత్వా అరిష్టేతు సంప్రాప్తే కేతు హోమాంచ కారయేత్ కేతు. ఓం కేతుం గృహ్ణన్న కేతవే పేషో మర్యాపేషే సమిషద్భిర్జాయత స్వాహా. ఓం కేతుం గృహ్ణన్న కేతవే పేషో మర్యాపేషే సమిషద్భిర్జాయత స్వాహా. ఓం కేతుం గృహ్ణన్న కేతవే పేషో మర్యాపేషే సమిషద్భిర్జాయత స్వాహా. హరిదేవత పితృదేవత సహిత కేతుగ్రహేణ యోధోష సమశనిత తద్ధోష పీడా పరిహారస్తు యజమానస్య కేతుగృహ ప్రసాద ఫల సిద్ధిరస్తు తథాస్తు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఒక పక్క హోమం జరుగుతుంది, ఇంకొక పక్క రేపు కళ్యాణంకి స్టేజ్ డెకరేషన్ చుట్టూ ఇలా అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకొక పక్క మార్నింగ్ కళ్యాణం ఉంటుంది కాబట్టి, అంతేకాకుండా నైట్ నవగ్రహ పూజ, గణపతి పూజ, గణపతి హోమం, నవగ్రహ హోమం అంతా అయిపోయేతలకే నైట్ 9:30 అలా అయింది. ఇంకా మార్నింగ్ వీడియో కూడా స్వామివారి కళ్యాణం కంటిన్యూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చూడాలి. ఓం నమః శివాయ. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, హోమం కూడా అయిపోయింది. ఇక పూర్ణాహుతికి రెడీ చేస్తున్నారు అనమాట. అక్కడ వచ్చిన దంపతులందరితోనూ కుంకుమ పసుపు వేపించి పూర్ణాహుతి సామాగ్రి అంతా కూడా రెడీ చేసి ఇక పూర్ణాహుతి కూడా ఉంటుంది, చూసేయండి.
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహస స్వాహా. పూర్ణాహుతి ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
ప్రతిష్ఠితమస్తు. దేవా శోభి పితరో నమదంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, పూర్ణాహుతి కూడా అయిపోయింది. అయిపోయాక కళ్యాణానికి కూర్చున్న దంపతులంతా కూడా హోమగుండం చుట్టూ 3 టైమ్స్ తిరగాలని తిరుగుతున్నారు. ఇంతేకాకుండా అక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా అలా హోమగుండం చుట్టూ తిరిగి మొక్కున్నారు. ఇది అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ కళ్యాణం, నెక్స్ట్ డే కళ్యాణం ఉంటుంది. వీడియో కూడా కంటిన్యూ ఉంటుంది, చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మార్నింగ్ కళ్యాణం స్టార్ట్ అయింది. నేను వెళ్ళే తలకి లేట్ అయింది. అంతలోపే జీలకర్ర బెల్లం కార్యక్రమం కూడా అయిపోయింది. మాంగళ్య ధారణ ఒకటి మిగిలింది. అప్పటి నుంచి మొత్తం వీడియో అంతా కవర్ చేశాను. ప్రతి ఒక్కరూ కూడా మన ధర్మవరం చెరువు కట్ట మొదటి మరవ దగ్గర వెలిసిన శ్రీచక్ర శ్రీ కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్లో ఆ స్వామివారి కళ్యాణం అండి ఇది.
సత్యం సత్యేన వచయామి. అమృతమస్తు అమృతోవస్తమసే స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, పాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ.
బ్రహ్మణే స్వాహ.
యథాకాలం
నైవేద్యం నివేదయామి.
మధ్యే మధ్యే పానీయం ఉత్తరాపానముత్తరక్షాళం పాదక్షాళం సమర్పయామి. భూమి వలయ
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.
దదాతి.
హర నమః పార్వతీ.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మంగళధారణ కార్యక్రమం అయిపోయింది. నెక్స్ట్ తలంబ్రాల కార్యక్రమం ఉంటుంది. ఇంతేకాకుండా ఇందులో భాగంగా రకరకాల ముత్యాలతో కూడా ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలాగ రకరకాల ముత్యాలతో కూడా తలంబ్రాలు పోయడం జరిగింది. వీడియో చూడండి, ఇక కంటిన్యూ.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఒక తలంబ్రాల కార్యక్రమం కూడా అయిపోయింది. ఇందులో భాగంగా ఇలాగా దండలు తీసుకొని అమ్మవారిది అయ్యవారు, అయ్యవారిది అమ్మవారి దండ తీసుకొని ఇలాగ కోలన్న మాదిరి ఇక్కడ ఇలా ఆనందంగా డ్యాన్స్ చేసి అమ్మవారికి అయ్యవారికి వేస్తారన్నమాట. అక్కడికి వచ్చిన పూజకు కూర్చున్న దంపతులందరితో కూడా ఈ విధంగా చేయించడం జరిగినది. అందరూ కూడా చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, మాలధారణ కూడా అయిపోయింది. దాని తర్వాత పూల బంతితో ఇలాగా ఆడుకొని ఆడుకొని అట్లా స్వామివారికి నుంచి భక్తులకి, భక్తుల నుంచి స్వామివారి దగ్గరికి ఇలాగ బంతి ఆట ఆడతారండి. ఈ కార్యక్రమం కూడా ఉంటుంది, అందరూ కూడా చూడండి. అంతేకాకుండా అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్లో అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా వీడియో చూసి నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్లీజ్, ఎందుకు ఇంతగా అడుగుతున్నాను అంటే, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు లైక్ చేయకుంటే నేను ఎంత కష్టపడి తీసిన వీడియో ఫలితం ఉండదండి. అందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓం నమః శివాయ. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారికి ఎర్రనీళ్ళు దిగదీస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ జరిగిన పూజా కార్యక్రమాల గురించి అక్కడ పూజ చేస్తున్న స్వామివారి మాటల్లో కూడా ఒకతూరి మీరు వినండి. ఇక్కడ ఏమేమి పూజా కార్యక్రమాలు జరిగాయి అన్నది కూడా టోటల్ స్వామివారి మాటల్లో మీరే వినేయండి. ఓం నమః శివాయ.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ శ్రీచక్ర సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవస్థానమునందు విశేషముగా ప్రతి మాఘమాసము కూడా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా శ్రీచక్ర సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయంలో అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ స్వామి కళ్యాణ మహోత్సవ భాగం సంకల్పించి నిన్నటి రోజు ఈరోటి రోజు అనగా శనివారము ఆదివారము ఈ కళ్యాణోత్సవం ప్రారంభం జరిగినది. నిన్నటి రోజున శనివారం సాయంత్రం రోజున మహాగణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచనము, ఆచార్యాది ఋత్వీకరణము, కంకణ పూజ, కంగణ ధారణ, అదేవిధంగా పంచగవ్య ప్రాసన, ఆదిత్యాది నవగ్రహ పూజ, ఇంద్రాది అష్టదిక్పాలకుల పూజ, దుర్గాది పంచలోక పాలకుల పూజ, ఇష్టదేవత గృహదేవత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి యొక్క పూజ, ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ చేయడం జరిగినది. ఆ తర్వాత మహాగణపతి హోమము, నవగ్రహ హోమము, రుద్ర హోమము, దుర్గా హోమము, లక్ష్మీనారాయణ హోమము చేసి తర్వాత మహాబలి ప్రదానం చేసి మహాపూర్ణాహుతి హోమం చేయడం జరిగినది. తర్వాత ఆదివారం రోజు ఉదయమున మహా స్వామివారికి రుద్రాభిషేకము, తర్వాత స్వామివారికి కళ్యాణ మహోత్సవం చేయడం జరిగినది. ఈ విధముగానే ప్రతి సంవత్సరము కూడా శ్రీచక్ర సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయములో ప్రతి సంవత్సరము మాఘమాసము రోజున మాఘమాసంలో ఏదో ఒక తిథినందు శ్రీచక్ర సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి నందు దేవస్థానం నందు కళ్యాణోత్సవం జరుగుతుంది. కావున భక్తాదులందరూ కూడా వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. హరి ఓం స్వస్తి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.